మోషేని సేవకునిగా చేశాడు. పిలిచినప్పుడు మోషేకు చెప్పాడు దేవుడు, నిన్ను నా ప్రజలను ఐగుప్తు నుండి కనానుకు నడిపించడానికి పిలిచాను అని. ఈ ప్రయాణం అంతా తెలిసిన వాడే ఇష్టపూర్వకంగా బయట వచ్చాడట. స్తోత్రం కలుగును గాక. మోషే పెద్దవాడైనప్పుడు, ఇప్పుడు చదవండి, విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని.
రెండు ఆయన కళ్ళ ముందు ఉన్నాయి. రెండు, ఒకటేమో ఐగుప్తు ధనం, ఐగుప్తు అధికారం, ఐగుప్తు రాజరికం, ఐగుప్తు సంపద, ఐగుప్తు సుఖం, ఐగుప్తు భాగ్యం, ఐగుప్తు భోగభాగ్యాలు, ఐగుప్తులో ఉన్నటువంటి సుఖ సౌఖ్యాలు అనుభవించే జీవితం ఒకవైపున కనపడతా ఉంది. మరొక వైపున తన ప్రజలతో పాటు వెళితే నిందలుంటాయి. తన ప్రజలతో పాటు వెళితే నిందలు. ఏమని నిందలు ఉంటాయి తెలుసా? ఏమని నిందలు ఉంటాయి తెలుసా? నీ దేవుడు ఏమాయనని ప్రజలు అనినప్పుడు అనంది ఒక మాట. 42 కీర్తనలు ఎక్కడ ఉంటుంది అది? నీ దేవుడు ఏమాయను. ఇప్పుడు ఇజ్రాయేలీలు ఏం చెప్తున్నారంటే, మా దేవుడు సర్వలోకాన్ని సృష్టించిన గొప్ప దేవుడు అని చెప్తున్నారు. ఎక్కడున్నారు వాళ్ళు? మట్టి తొక్కే దగ్గర ఉన్నారు. అప్పుడు అన్యులు ఏమంటారు? ఏమయ్యా నీ దేవుడు గొప్ప దేవుడు అంటావు, నీ బతుకం బాగలేదు. నీ దేవుడు అద్భుతాలు చేసేవాడు అంటావు, నీవేమో ఇంకా మట్టి ఇటుకలు చేసే దగ్గర ఉన్నావు. నిందలు, నిందలు. ప్రజలు నిందిస్తారు, రకరకాలుగా నిందిస్తారు. యేసు ప్రభు వారు చెప్పారు, నిందలు వస్తాయని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. మత్తయి 5:11.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు చాలు.
హింసించి మీ మీద ధన్యులు.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తారు. మోషేకు ఒకవైపున సుఖం, అధికారం, డబ్బు కనపడుతుంది. మరొక వైపున ప్రజల దగ్గరికి వెళితే నిందలు పడాలి అనేది తెలిసే వచ్చాడు ఆయన. ప్రియమైన సంగమా, నీకు కూడా నాకు కూడా ఈ లోకములో దేవుని వైపు కాకుండా లోకం వైపు ఉంటే కొన్నిసార్లు ఘనతలు దొరుకుతాయి. దేవుని వైపు కాకుండా లోకం వైపు ఉంటే కొన్నిసార్లు సుఖాలు దొరుకుతాయి. దేవుని వైపు కాకుండా లోకం వైపు ఉంటే కొన్నిసార్లు మేలులు కలిగినట్టు కనిపిస్తుంది. దేవుని వైపు కాకుండా లోకం వైపు ఉంటే కొన్నిసార్లు కడుపు నిండా తిండి దొరికినట్టు అనిపిస్తుంది. దేవుని వైపు కాకుండా లోకం వైపు ఉంటే కొన్నిసార్లు ఇదే బాగుందిరా అన్నట్టు కనిపిస్తుంది. కానీ మనము భక్తుల మాదిరిని చూసి ప్రభు కొరకు బ్రతకాల్సినటువంటి విషయానికి వస్తే మనము దీనికి కూడా తల వంచాలి. స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు చెప్పాడు, మీకు నిందలు వస్తాయని. ఆనాడు మోషే భక్తుడు నిందించబడడానికి ఇష్టపడి ఆయన తన ప్రజలు నడిపించడానికి వచ్చాడు. ఈ రోజున సంగమా, నీవు నేను కూడా, మనము కూడా కొన్ని సందర్భాల్లో నిందించబడే ఆస్కారం ఉంది. క్రైస్తవులు గొర్రెలు అన్నాడు కదా, నిజమే. నేను రాత్రి ఒక మీటింగ్ జరుగుతూ ఉంటే చూశాను. రాత్రి మీటింగ్ అంటే యూట్యూబ్లో ఒక మీటింగ్ చూశాను. అక్కడ ఒక మీటింగ్ జరుగుతూ ఉంటే ఒక హిందూ వచ్చి మైక్ లాక్కొని ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు. చుట్టూన్న వారు అందరినీ గలిబిలి చేస్తున్నారు, కుర్చీలు కొడుతున్నారు. ఏమండి, వాడు మనిషే, మనం మనిషే, తిరిగి కొట్టలేకపోతున్నాం. ఎందుకు తెలుసా? వాళ్ళలో క్రూరత్వం, తోడేలు స్వభావం వారిలో ఉంది. కొట్టినా పడే ఓపిక, సహనం మనలో పెట్టాడు దేవుడు.
హల్లెలూయా. కాబట్టి ఈనాడు మనం నేర్చుకుంటున్న పాట, దేవుని ప్రజలతో నీవు నేను కూడా దేవుని ప్రజలైన సంఘముతో, సంఘములో మనం జీవిస్తున్నప్పుడు కొన్నిసార్లు నిందలు మనం భరించాల్సి వస్తుంది. యేసే చెప్పాడు, మీరు నిందించబడతారు అని. యేసు ప్రభు వారు కూడా నిందలు పొందారట. ఒకసారి చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనం, 27:44.
ఆయనతో కూడా సిలువ వేయబడిన
ఆయనతో కూడా సిలువ వేయబడిన
బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
అలాగే ఆయనను నిందించిరి. యేసు ప్రభువును నిందించారు. నువ్వు దేవుని కుమారుడవైతే దిగిరా అంటే దేవుని కుమారుడవా కాదా అని అనుమానం పుట్టిస్తున్నారు. అసలు దేవుని కుమారుడు నిజమేనా అని అనుమానపు అవిశ్వాస మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఈ క్రైస్తవ భక్తిలో సాగుతున్నప్పుడు కొన్నిసార్లు మనము నిందించబడతాం, రకరకాలుగా నిందించబడతాం, రకరకాలుగా నిందించబడతాం. సేవకులకు నిందలు ఉన్నాయి, వచనాలు ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ సమయం దాటిపోతాను చూస్తున్నాను. దయచేసి చూడండి దేవుని యొక్క వాక్యములో మొదటి కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం చూడండి. మొదటి కొరింథీ 4:12.
స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము.
ఏం జరుగుతుందట?
నిందింపబడి.
నిందించబడి. సేవకులకు నిందలున్నాయి, విశ్వాసులకు నిందలున్నాయి, యేసు ప్రభుకు నిందలున్నాయి. అయినా కూడా జాగ్రత్త వినండి, ఈ నిందలు ఇవి అల్పకాలమైనవే, ఇవి కొద్ది రోజులు ఉండేటివే. ఈ నింద కంటే కూడా నేను పొందబోయేటువంటి ఆ మహిమ, నేను పొందబోయే బహుమానం, నేను పొందబోయే పరలోకం గొప్పది. దాని కొరకు ఈ నిందలు ఏపాటి ఇవి అల్పమైనవి అని ఎంచుకున్నారట భక్తులు. ఎప్పుడైనా సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు నీ గ్రామంలో నిందించబడుతుంటే నీ దేవుడు ఏం చేశాడమ్మా నీకు? నీ దేవుడు నీకు ఏం మేలు చేశాడు? నీ సంఘం నీకేం మేలు చేసింది? నీ సేవకుడు నీకేం మేలు చేశాడు? నువ్వు యేసు ప్రభు నమ్మినందున నీ కలిగిన లాభమేమి అని ప్రజలు నానా రకాల మాటలతో గుచ్చుతా ఉంటే, గాయపడతా ఉంటే బాధపడకండి. అక్కడ మోషే భక్తుడు దేని కొరకు ఇదంతా భరించాడట? దేని కొరకు భరించాడు ఏమండి?
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు.
దేనికి ప్రతిఫలం? ఈ నిందలకు ప్రతిఫలం, కష్టానికి ప్రతిఫలం, భక్తి చేసిన దానికి ప్రతిఫలం, ప్రభు కొరకు జీవించిన దానికి ప్రతిఫలం. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనకు ఒక ప్రతిఫలం ఉంది, మనకు ఒక ప్రతిఫలం ఉంది. మనం పడే కష్టానికి, మనం పడే నిందలకు, మనం పడే అవమానాలకు, మనం పడే బాధలకు, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు, ప్రభువు పేరున ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ఏమండి, అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఆ బహుమానం కొరకు ఇవన్నీ భరించాడట. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఆ బహుమానం కొరకు ఇవన్నీ భరించాడట. ఏమండి, ఒక తల్లి బిడ్డని కానీ ఆ బిడ్డతో ఎంతో మురుస్తా ఉంటది, ఎంతో సంతోషపడతా ఉంటది. ఆ కడుపులో ఉన్న బిడ్డను చూడడానికి ఆ గర్భాన్ని భరిస్తుంది. గర్భంతో ఉన్న స్త్రీ అన్నీ తినలేదు, అందరిలాగా నడవలేదు, అందరి ముందు బయటికి రాలేదు. ఏమండి, తను ఎన్నో ఒక రకమైనటువంటి ఏమండి కొద్దిగా ఒక రకంగా ఇబ్బంది పడతా ఉంటారు గర్భిణీ స్త్రీలు. మిగతా వారు ఉన్నంత ఫ్రీగా గర్భిణీ స్త్రీలు ఉండరు. వాళ్ళు కొద్దిగా చిక్కు అనిపిస్తుంది, పొట్ట కప్పుకుంటా ఉంటారు మాటి మాటికి.
ఏమండి, ఎందుకు అవన్నీ భరిస్తున్నారు అని అంటే లోపల ఒక ప్రతిఫలం ఉంది, గర్భములో ఒక ప్రతిఫలం. స్తోత్రం కలుగును గాక. ఒకడు ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక పని చేస్తున్నాడు, ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక పని చేస్తున్నాడు. ఎందుకు ఆ కష్టం చేస్తున్నాడు అంటే ఆ పనికి సాయంత్రం ప్రతిఫలం రాబోతుంది. ఒకడు డ్యూటీ చేసేవాడు నెలంతా ఉద్యోగం చేస్తున్నాడు. ఎందుకు నెలంతా ఉద్యోగం చేస్తున్నాడంటే ఆ నెల తర్వాత అతనికి ప్రతిఫలముగా జీతం రాబోతుంది. నీ భక్తికి కూడా ప్రతిఫలం ఉంది. నీ భక్తిలో వచ్చే నిందలను నువ్వు నిర్లక్ష్య పెట్టాల్సిన అవసరం ఉన్నది. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఈ నిందల సమయంలో ఒకటి జరిగిద్దంట. ఒకసారి చూడండి, తిమోతి రాసిన పత్రికలో మొదటి తిమోతి 3:7 చూడండి.
మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడకుండునట్లు.
మరియు అతడు నింద పాలై అపవాది. నిందలు వచ్చినప్పుడు ఒక ప్రమాదం కూడా ఉంది, జాగ్రత్తగా లేకపోతే. ఏంటా జాగ్రత్త అంటే, ఈ నిందలను భరించలేక, అన్యుల మాటలను భరించలేక, ఇరుగు పొరుగు మాటలను మరి భరించలేక ఈ నిందలు వచ్చినప్పుడు కొంతమంది జారిపోతారు, అపవాది ఊరిలో పడిపోతారట, పాపంలో పడిపోతారట, ఏమండి, మోసంలో పడిపోతారట, అన్యాయంలో పడిపోతారట. కాబట్టి మీ మీద ఎప్పుడైనా ఓ భర్త కానీ, భార్య కానీ, అత్త కానీ, మామ కానీ, ఇరుగు పొరుగు కానీ ఎవరైనా ఎలాంటి నిందలేసినా, ఏమండి, ఎలాంటి నిందలేసినా, ఎలాంటి నేరాలేసినా, ఎలాంటి మాటలు మీ మీద మాట్లాడుతున్నా, మీ దృష్టి కేవలం యేసు మీదనే ఉండాలి. అటు ఇటు వారు చెప్పే మాటల మీద ఉండకూడదు. స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఆ యేసు మీద దృష్టి తొలగించి నిన్ను పరలోకం చేరకుండా, బహుమానం పొందకుండా, నిత్యనాశనమైన నరకానికి లాక్కపోవడానికి సాతాను శతకోటి ప్రయత్నాలు చేస్తున్నాడు. శతకోటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఏమండి, ఒక సంఘంలో ఏదో పని చేస్తున్నారు, అక్కడ సెల్లు పోయింది. అందరూ అక్కడ సెల్లు పెట్టారు, ఏదో మందిరం కాడ కూర్చున్న లాంటిది. మన దాంట్లో పోలేదులేండి, ఒక్కడ జరిగింది ఇది. సెల్లు పోయింది. ఆ సెల్లు పోయిన తర్వాత ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఏమనుకున్నారంటే, అరే పలానుడికి దొంగ బుద్ధి ఉంది, ఖచ్చితంగా పలానుడే తీశాడు అని. అది ఏమైందంటే ఆ నోట ఈ నోట అది మొత్తం పుకారు అయిపోయింది. కానీ ఆయన తీయలే. అందరూ అంటా ఉన్నారు, బయటికి ఒప్పుకోవట్లేదు, చెప్పుకోవట్లేదు, కానీ ఖచ్చితంగా పలానా వ్యక్తి తీశాడు అని ఆ నేరం బాగా పడిపోయింది, బాగా పడిపోయింది. ఆ నేరాన్ని భరించలేక ఆయన ఏమైపోయాడంటే మందిరం రావటం మానేశాడు. ఒక పాస్టర్ గారు వాళ్ళ సంఘంలో జరిగింది నాకు చెప్పాడు, నీకు చెప్తాను నేను. మందిరానికి రాకుండా ఆయన మానేశాడు. మానేసి మరొక మందిరానికి వెళ్ళాడు. ఆ మందిరానికి వెళ్తే ఏమైందంటే మంచి ప్రచారం అంత జరగదండి. బాగా గుర్తించండి, మంచిని బాగా ఎవరు ప్రచారం ఆ మాట్లాడగా ఆయన ఇట్లాడగా ఈ లేనిపోని సోది మాత్రం, పనికి మాలిన మాటలు మాత్రం, నిజం నిద్ర లేచేలోపు అబద్ధం ఊరేగిందట. నిజం నిద్ర లేచేలోపు అబద్ధం ఊరేగి చెప్పులు ఇడిసిందంట. అంటే ఊరంతా చెప్పొచ్చి మళ్ళీ మా ఏమెరగనట్టు ఏమెరగని వెళ్ళిపోయి డొంకలెత్తే వెళ్ళిపోయి కూర్చున్నాడు సైలెంట్గా.
అట్లా మంచి ప్రచారం జరగదు, కానీ చెడు మాత్రం ఊరికనే గొప్పను అంటుకుంటది. ఆ సంఘంలో కూడా ఈ మాట ఆ మాట మొత్తం అక్కడికి వెళ్ళిపోయింది. రే ఇక అక్కడ మొదలు పెడతారా దొంగతనాలని. అక్కడ సంఘం కూడా ఎలా చూస్తున్నారంటే, అరే దొంగోడు వచ్చాడు జాగ్రత్తగా ఉండండి రా, ఎవడు ప్రైజ్లాడు చెప్పట్లేదు, ఎవడు సరిగా మాట్లాడట్లేదు, ఎవడు ఆ మనిషిని దగ్గర తీయట్లేదు, అసలు ఆ సంఘంలోని చెడ పురుగును చూసినట్టు చూస్తున్నారు, చెడ పురుగును చూసినట్టు చూస్తున్నారు, పెండ పురుగును చూసినట్టు చూస్తున్నారు. అరే ఏంది ఇలా అయిపోయింది? కాకపోతే ఈ నేరం పడ్డ ఈ దొంగ ఆయన నన్ను దొంగోడు అనుకుంటున్నారు అనుకోవట్లేదు, కానీ ఎందుకో ఈ సంఘంలో నేను కలవటం వాళ్ళకి ఇష్టం లేదేమో అని అను ఇంకో సంఘానికి వెళ్ళాడట, మూడో సంఘానికి వెళ్ళాడట. ఆ మూడో సంఘంలో కూడా చెప్పాను కదా, అబద్ధం మాత్రం ఊరేగిపోయింది. ఆ చుట్టుపక్కల సంఘాలు మొత్తం తెలిసిపోయినాయి. ఏమని? పలానోడు దొంగ, వీడు సంఘంలో కూడా దొంగతనం చేస్తాడు, బయటనే కాదు, సంఘంలో సెల్లు దొంగతనం చేశాడు. ఆ నలుగురే మందిరం కడుగుతున్నాడట, ఆ నలుగురులో వీడే తప్పకసారి సెల్లు గురించి అడిగిండట, సెల్లు వైపు చూసిండట, ఆ లాస్ట్కి వచ్చే సెల్లు మాయమైపోయిందట. ఆ మూడో సంఘంలో కూడా ఆయన ఒంటరి చేశారు. అలాంటి సమయంలో ఆ విశ్వాసి ధైర్యం తెచ్చుకొని ప్రభు వైపు చూసి గట్టిగా ప్రార్థన చేయాల్సిన విశ్వాసి ఏమైపోయాడు తెలుసా? ఆయన దేవునికి దూరం అయిపోయాడు. ఇక్కడ రెండు కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, సంఘం అర్థం చేసుకోకపోవడం, అపనింద వేయడం. రెండవది, దేవుడు ముందే చెప్పాడు ఇలాంటి నిందలు పడతాయి, ఇలాంటి దొంగ నింద పడవచ్చు.